అందరికీ నమస్కారం. రేపు బుధవారం గుర్తుపెట్టుకొని ఈ ఆకును కాల్చండి. గంటలో మీ జీవితం మారిపోయి కోరిన కోరికలన్నీ గంటలోనే తీరుతాయి. మీ జీవితం మారిపోతుంది. కోట్లు వచ్చి పడతాయి. మీ దశ మారిపోతుంది. మీకు ఇక తిరుగు అనేదే ఉండదు. కాబట్టి ఈ ఆకును తప్పనిసరిగా కాల్చండి. ఇలా కాల్చడం వలన మీకు ఉండే దరిద్ర బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మరికొంతమంది జీవితంలో ఎన్నో కష్టాలు మరియు జాతక సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఆకును ఖచ్చితంగా కాల్చడం వల్ల మీకుండే జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చును. అందుకే ఈ ఆకుకు చాలా శక్తి ఉంటుంది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది ఈ ఆకు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. మీరు ఒక్కసారి ఈ ఆకును కాలిస్తే మీకే తెలిసిపోతుంది, మంచి ఫలితం కూడా మీకు కలుగుతుంది. ఎంత దరిద్ర జాతకమైనా సరే, మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఈ పరిహారం చేస్తే చక్కగా మీ సమస్యలన్నిటి నుండి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఎందుకంటే ఈ ఆకు చాలా శక్తివంతమైనది. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ ఆకు మనకుండే మానవుడికి గ్రహ బలం పెరిగేలాగా చేస్తుంది. బుధవారం రోజు ఈ పరిహారం చేసుకోవడం వల్ల అనేక లాభాలను మనం పొందవచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోవచ్చు, గ్రహ బలం పెరిగేలాగా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని గ్రహాలను ఒక స్థితిగా నడిచేలాగా మనం చేసుకోవచ్చు. జాతకంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటన్నిటిని కూడా మనం పోగొట్టుకోవచ్చు. అందుకే బుధవారం రోజు ఈ ఆకుతో పండితులు ఈ పరిహారాలు ఆచరిస్తూ ఉంటారు. ఇది చాలామందికి తెలిసిన పరిహారం, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఈ బుధవారం రోజు ఈ ఆకుతో ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఈ ఆకుకి అన్ని శక్తులు ఉన్నాయి. ఈ ఆకుతో ఎటువంటి పరిహారాలు మీరు చేసినా వందకి వంద శాతం ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయని పరిహార శాస్త్రంలో ఆల్రెడీ ప్రూవ్ అయ్యింది. ఈ ఆకుకు ఎంత ప్రాధాన్యతను ఇచ్చారో, బుధవారం అనేది చాలా మంచి రోజు, అలాగే గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి బుధవారం రోజు అందరూ కూడా ఈ ఆకుని ఖచ్చితంగా కాల్చండి. ఇంతకీ ఈ బుధవారం రోజున ఏ ఆకులు కాల్చాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ముందుగా వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అంతానో అర్థమవుతుంది. అయితే ఈ బుధవారం రోజు ఈ ఆకును విపరీతమైన శక్తులు అనేవి వస్తాయి కనుక బుధవారం రోజు ఈ ఆకును కాలిస్తే చాలు, మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు పూర్తిగా తొలగిపోయి ఒక గంటలోనే మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుందని మనకు సిద్ధ సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి నా ఆ ఆకు ఏమిటంటే కరివేపాకు అండి. బుధవారం రోజు కరివేపాకు చెట్టుకు విపరీతమైన శక్తులు అనేవి వస్తాయి. ఎవరైతే దాశక జాతక దోషాలు పోవాలని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో, మీ జాతకం అద్భుతంగా మారిపోవాలని కోరుకుంటూ ఉన్నారో, ధన ధన సమస్యలు పోయి ధన లాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈ బుధవారం రోజున కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళి ఐదు కరివేపాకు రెబ్బలను కోసి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోవచ్చు. లేదా ఇరుగు పొరుగు ఇళ్ళల్లో ఉంటే కూడా ఆ కరివేపాకు చెట్టు దగ్గర ఉండి అక్కడ నుండి అయినా సరే కోసి మీరు చక్కగా తెచ్చుకోవచ్చు. లేదా కూరగాయల కొట్టు దగ్గర ఫ్రెష్గా మనకు అమ్మబడిన కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకొని అయినా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చును. ఏమీ లేదు, ఐదు రెబ్బల కరివేపాకు తెచ్చుకొని ఆ కరివేపాకును చిన్న చిన్న ముక్కలుగా చేసి ప్లేట్లో వేసుకొని ధూపం వేసుకునే గిన్నెలో ఉంటాయి కదా, ఆ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఆ కరివేపాకు రెబ్బల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా చల్లాలి. ఆ పైన చిటికెడు అన్ని ఆవాలని కూడా వేయండి. ఎందుకంటే కరివేపాకు లాగానే ఆవాలకు కూడా శక్తివంతమైనవి. ఆవాలు నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకొని మొత్తాన్ని కూడా మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా తొలగించేస్తూ ఉంటాయి ఆవాలు. కరివేపాకు మీద కొన్ని ఆవాలు వేసి వీటిపైన కర్పూరం పొడిని వేయండి. తర్వాత మనసులో ఒక సంకల్పం చెప్పుకొని ప్లేట్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిపుల్లతో వెలిగించండి. కర్పూరం పొడి వేశారు కనుక ఇవన్నీ చక్కగా కాలిపోతాయి. అలా కాలిపోయినప్పుడు మీరు కొంచెం దూరంగా ఉండండి. చిటపటమనే సౌండ్ కూడా వస్తుందండి, భయపడకండి. అలా చిటపటలాడితే మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుందని మీరు అర్థం చేసుకోవాలి. మీరు దూరంగా ఉండండి. ఇలా ఈ బుధవారం రోజు కరివేపాకును కాల్చడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దాని ద్వారా ఒక గంటలోనే మీ జాతక సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ పరిహారాన్ని మూడు బుధవారాలు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందండి. అలా చేస్తే మీరే అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజున కరివేపాకుతో ఇచ్చిన పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. ఖచ్చితమైన ఫలితాలు మీకు పొంది ఆనందంగా జీవించండి. ఇక బుధవారం రోజు ఈ చిన్న పని చేస్తే చాలు, మీకున్న కష్టాలు, సమస్యలు, బాధలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ నిత్య జీవితంలో ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఏర్పడడం ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే కనుక, విఘ్నాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే చేపట్టిన పనులన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకోవాలని అనుకుంటే కనుక మీరు బుధవారం రోజున గణపతికి సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు ఖచ్చితంగా పాటించాలి. ఎవరైనా సరే విఘ్నాలను తొలగించుకోవాలి అంటే ప్రతి బుధవారం కూడా గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని, ఈ పరిహారాన్ని పాటించాలి. అసలు ఏం చేయాలి అంటే కనుక బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ప్రమిదలో కొబ్బరి నూనె పోయాలి.
ఆ ప్రమిదలో ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. మీ ఇంట్లో గణపతి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉన్నట్లయితే ఆ విగ్రహం లేదా ఫోటో దగ్గర గరికను ఉంచండి. ఎర్రటి పుష్పాలను సమర్పించుకోండి. ఆ తర్వాత గణపతికి సంబంధించిన ఒక అద్భుతమైన మంత్రం ఉంది. అదే హేరంబ గణపతి మంత్రం. ఎవరైనా సరే ప్రతి బుధవారం ఈ హేరంబ గణపతి మంత్రాన్ని చదువుకుంటూ గణపతిని పూజిస్తే ఎలాంటి విఘ్నాలు ఎదురు కాకుండా ఉన్నా సరే ఆ విఘ్నాల నుండి చాలా సులభంగా మీరు బయటపడవచ్చు. అంతటి శక్తివంతమైన హేరంబ గణపతి మంత్రం ఏమిటి అంటే ఓం గణం హేరంబాయ నమః. ఈ మంత్రం మీరు ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో గణపతిని పూజించండి. ఇలా చేస్తే విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేపట్టిన ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ బుధవారం పూట మీరు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతిని ఆలయానికి వెళ్ళి గణపతిని దర్శనాన్ని చేసుకొని గణపతికి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి విఘ్నాలన్నీ కూడా పూర్తిగా సులభంగా తొలగిపోయే వాటి నుండి బయటపడడానికి మీకు అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా సరే బుధవారం పూట గణపతి అనుగ్రహం సులభంగా పొందాలి అంటే వెన్న ముద్ద ఉంటుంది కదా, ఆ వెన్నను కొద్దిగా గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం కానీ దగ్గర మీరు సమర్పించుకోండి. వెన్న ఎందుకు సమర్పించాలంటే వెన్న ఎంత సులభంగా కరిగిపోతుందో అంతే సులభంగా మీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయని, మీ కష్టాలు అన్నీ కూడా తొందరగా సులభంగా తొలగిపోతాయని, కరిగిపోవాలని అంటే కాస్త వెన్న ముద్దను కూడా గణపతి ఫోటో కానీ గణపతి విగ్రహానికి కానీ సమర్పించుకోండి. అలాగే గణపతి స్వయంభుగా ఒక తెల్ల జిల్లేడు చెట్టు రూపంలో అవతరించాడని మనకు గణేష పురాణంలో చెప్పారు. కాబట్టి మీరు ఇంట్లో ఒక ప్రత్యేకమైన గణపతిని పెట్టుకుంటే తిరుగులేని విధంగా అఖండ విజయం సాధిస్తారు. మరి అది ఏమిటంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి రూపు, తెల్ల జిల్లేడు మీద చెక్కిన గణపతి రూపు బయట మనకు లభిస్తూ ఉంటుంది పూజా మందిర్ స్టోర్లలో. అలాంటి గణపతిని ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉంచుకోండి. ప్రతి బుధవారం ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా పూజ చేయండి. ప్రతిరోజు కూడా ఈ తెల్ల జిల్లేడు గణపతి దగ్గర ఒక ఎర్ర పుష్పాన్ని ఉంచి బయటకు వెళ్ళండి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం ద్వారా మీరు ఏ పని తలపెట్టినా ఆ పనిలో వచ్చే ఆటంకాల నుండి మీరు సులభంగా బయటపడవచ్చు. అన్ని పనులను మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే దాంపత్యంలో కూడా అనుకూలతలు తక్కువగా ఉన్నవారు ఎవరైనా సరే గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె ప్రమిదలో పోసి దీపారాధనను చేసుకోండి. దాంపత్య జీవితంలో చక్కటి అనుకూలతలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. గణపతి యొక్క విశేషమైన అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు ఓం గం గణపతాయే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు ఓం గం గణపతాయ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Please like the video, share the video and subscribe the channel.